హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్వి thank you అని నవ్వుతూ పక్కకు చూసేసరికి అక్కడ ద్రోణ సీరియస్గా తన వైపే చూస్తూ కనిపిస్తాడు. దెబ్బకి అన్వి షాక్ అవుతుంది. ద్రోణ సీరియస్గా రూమ్లోకి వెళ్తాడు. అన్వి అది చూసి ఇప్పుడే వస్తాను అని చెప్పి తను కూడా రూమ్లోకి వెళ్తుంది. తను వెళ్ళేసరికి ద్రోణ సీరియస్గా ఫైల్ చూస్తూ కనిపిస్తాడు. అన్వి మెల్లగా తన దగ్గరికి వెళ్తూ ఇప్పుడు ఏమంటారో ఏమో అనుకుంటూ భయపడుతుంది. బట్ ద్రోణ మాత్రం సైలెంట్గా సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఫైల్లో తలపెట్టి ఇంకా ఏమనుకుంటుందో చూద్దాం అనుకుని అలాగే ఉంటాడు. తనకి చిన్నగా ఏడుపు సౌండ్ వినిపించేసరికి అన్వి వైపు చూస్తాడు. అన్వి ఏడుస్తూ కనిపించేసరికి ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు నేను ఏమైనా అన్నానా? ద్రోణ నార్మల్గా మాట్లాడిన అందులోని బేస్ వాయిస్ వినిపించేసరికి తత్తరపడి లేదు అన్నట్టుగా తలూపుతుంది. ద్రోణ ఫైల్ పక్కన పెట్టి చేతులు కట్టుకుని నీ షార్ప్ లుక్తో మరి ఎందుకు ఏడుస్తున్నావు? అది మీ మీకు నేను డ్యాన్స్ చేయడం ఇష్టం లేదు కదా, అందుకే మీరు తిడతారేమో అని ఏడుస్తున్నాం అంతేనా? ద్రోణ చిన్నగా నవ్వి కూర్చో అన్నట్టుగా సైగ చేస్తాడు. అన్వి తన పక్కన కూర్చుంటుంది. ద్రోణ తన కన్నీళ్లు తుడిచి, అయినా నువ్వు డ్యాన్స్ చేస్తే నేనెందుకు తిడతాను అంటే మన పెళ్ళిలో పెళ్ళైన కొత్తలో మీరే కదా అన్నారు నన్ను డ్యాన్స్ స్కూల్కి వెళ్ళొద్దు అని. మీకు డ్యాన్స్ అంటే ఇష్టం లేదేమో అనుకున్నాను. ఇప్పుడు కింద కూడా మిమ్మల్ని చూడగానే సీరియస్గా ఇక్కడికి వచ్చారు, అందుకే మీరు ఏమంటారో ఏమో అని భయం వేసింది అంటూ చిన్నపిల్లల క్యూట్గా చెప్తుంది. అన్వి చెప్పిన విధానానికి నవ్వొస్తుంది ద్రోణాకి. అన్వి తలపై చిన్నగా కొట్టి, నువ్వు ఇంత తింగరదానివేంటే? ఆ రోజు నేను ఏమన్నాను? డ్యాన్స్ స్కూల్కి వెళ్ళొద్దు అన్నాను, అంతేకాని డ్యాన్స్ చేయొద్దు అని నేను ఎప్పుడైనా చెప్పానా అని కళ్ళెగరేస్తాడు. లేదు అన్నట్టుగా తలూపి, మరి మీరు ఎందుకు సీరియస్గా ఉన్నారు? ద్రోణ ఉఫ్ అంటూ కళ్ళు రౌండ్గా తిప్పి, నేను ఆఫీస్కి వెళ్తుండగా దర్శిగాడు ఫైల్ మర్చిపోయాను అని కాల్ చేసి చెప్పాడు. వాడి మీద అరిచి సీరియస్గా ఇంటికి వచ్చాను. దాన్ని నువ్వు ఇలా అర్థం చేసుకున్నావు. అన్వి నవ్వుతూ, హమ్మయ్యా, మీరు సీరియస్గా ఉంటే అందుకే అనుకున్నాను.
అది సరే కానీ నేను టెండర్ కోసం ట్రై చేస్తున్నా. కోర్స్ అది ఎలాగో మనకే వస్తుంది. కాకపోతే కష్టపడాలి. సో నువ్వు కూడా వర్క్ చేయాలి. నేను ఇంటికి రావటం కూడా లేట్ అవ్వచ్చు. నువ్వు ఆఫీస్కి కూడా రావాల్సి వస్తుంది. ఓకే? అన్వి నవ్వుతూ అలాగేనండి. ద్రోణ గుడ్ అని రెండు అడుగులు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి అన్వి బుగ్గపై ముద్దు పెట్టి డ్యాన్స్ సూపర్గా చేశావు హనీ అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అన్వి ఇంకా షాక్లోనే ఉంది. ఫస్ట్ టైం తనకి ముద్దు పెట్టి మెచ్చుకున్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. బుగ్గపై చేతితో తడుముకుంటూ సిగ్గుపడుతుంది. ఇంతలో తనకి కార్ స్టార్ట్ అయిన సౌండ్ వినపడేసరికి బాల్కనీలోకి వెళ్ళి కిందికి చూస్తుంది. కారులో కూర్చున్న ద్రోణకి అన్వి కార్ వైపు చూడటం కనిపిస్తుంది. ద్రోణ చిన్న స్మైల్తో స్టైల్గా గగుల్స్ పెట్టుకొని డ్రైవర్ కార్ పోనివ్వు అనగానే డ్రైవర్ కార్ పోనిస్తాడు. అన్వి లోపలికి వచ్చి హ్యాపీనెస్తో ఫుల్గా డాన్స్ డాన్స్ చేస్తుంది. పక్కనే టెడ్డీబేర్, అదేనండి వీళ్ళ యానివర్సరీకి ద్రోణ తెచ్చిచ్చాడుగా అదే టెడ్డీబేర్ని చూసి దాన్ని పట్టుకొని డ్యాన్స్ చేస్తుంది. ఇంతలో ఫోన్కి మెసేజ్ రావటంతో అన్వి డ్యాన్స్ చేయడం ఆపి ఫోన్ తీసుకొని చూస్తుంది. ద్రోణ మెసేజ్ చేయడం చూసి దాన్ని ఓపెన్ చేస్తుంది. అందులో ఏ తింగరి, ముందు డ్యాన్స్ చేయడం ఆపి వర్క్ చేయి, లేకపోతే ఇంటికి వచ్చాక నీకు మామూలుగా ఉండదు అని ఉండటంతో ఫేస్లో ఉన్న హ్యాపీనెస్ కాస్త నీరు కారిపోతుంది. ఈ మహానుభావుడికి ఎలా తెలుసు నేను డ్యాన్స్ చేస్తున్న విషయం అని ఆలోచిస్తుంది. మళ్ళీ మెసేజ్ రావడంతో మళ్ళీ ఓపెన్ చేస్తుంది. మళ్ళీ ద్రోణ నుండి మెసేజ్, అందులో నేను మహానుభావుడిని కదా అలాగే తెలిసిపోతాయి అని ఉండడంతో వామ్మో ఈయన దగ్గర ఉంటేనే కాదు దూరంగా ఉన్నా నేను ఏమనుకుంటున్నానో తెలిసిపోతుంది ఎలా అనుకుంటుంది ఎలా అనుకుంటుంది. మళ్ళీ అందులో నువ్వు ఏమనుకుంటున్నావో నాకు ఆ మాత్రం తెలీదా హనీ అని ఉండగానే అమ్మో నేను ఏమనుకున్నా తెలిసిపోతుంది అనుకుని ఫోన్ పక్కన పెట్టేసి ల్యాప్టాప్ పట్టుకుంటుంది. కాలం ఎవరి కోసం ఆగదు కదా. అలా రోజులు గడుస్తున్నాయి. ద్రోణ, అన్వి, దర్శి ఆఫీస్లో స్టాఫ్తో సహా అందరూ టెండర్ కోసం చాలా కష్టపడతారు. ఒక్కోసారి అన్వి కూడా ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చేది. ఒకరోజు నైట్ అన్వి రూమ్లో బెడ్పై కాళ్ళు చాపుకొని ఒళ్ళో పిల్లోని పెట్టుకొని దేని గురించో ఆలోచిస్తుంది. నేను టెండర్ వర్క్లో పడి ఈయనకి మా పెళ్లి రోజు జరిగింది చెప్పాలని మర్చిపోయాను. ఇప్పుడు వంశీ రాగానే ఎలాగైనా చెప్పాలి అనుకుని ద్రోణ కోసం చూస్తుంది.
కొద్దిసేపటికి కార్ సౌండ్ వినిపించడంతో అన్వి ఈయన వచ్చినట్లున్నారు అనుకుని కిందికి వెళ్తుంది. ద్రోణ లోపలికి వస్తూ తనతో పాటు వస్తున్న దర్శితో, దర్శి రేపు మనం త్వరగా వెళ్ళాలి, ఫాస్ట్గా లేచి రెడీ అవ్వాలి, అర్థమైందా? ఆ మాటకి అలాగే ద్రోణ అంటాడు దర్శి. అన్వి వీళ్ళ దగ్గరికి వచ్చి, వచ్చేసారా, ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ చేద్దురు కానీ. ఇద్దరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అన్వి రూమ్కి వెళ్ళి ద్రోణకి డ్రెస్ తీసి కిందికి వచ్చి డైనింగ్ టేబుల్పై డిషెస్ పెడుతుంది. ద్రోణ దర్శి అక్కడికి వచ్చి కూర్చుంటారు. అన్వి ఇద్దరికి వడ్డిస్తుంది. ద్రోణ తినబోతూ ఆగి, హనీ నువ్వు కూడా తిను. ఆ మాటకి అన్వి పర్లేదండి మీరు తిన్నాక తింటా అని అనకముందే ద్రోణ తన వైపు సీరియస్గా చూసేసరికి ప్లేట్లో అన్నం కర్రీ వేసుకుని కూర్చుని తింటుంది. దీనికి మామూలుగా చెప్తే అర్థం కాదు అనుకుంటా అనుకోని సైలెంట్గా తింటాడు. దర్శి త్వరగా తినేసి గుడ్ నైట్ చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. తర్వాత వీళ్ళు కూడా తినేసి రూమ్కి వెళ్తారు. అన్వి తనకి ఎలా చెప్పాలా అని సతమతమవుతుంది. గట్టిగా ఊపిరి తీసుకుని వంశీ అని పిలుస్తుంది. ఏంటి హనీ? అన్వి తడబడుతూనే అది మీకు ఒక విషయం చెప్పాలండి. ఏంటి అని తన వైపు చూస్తాడు. అది ఆ రోజు అంటూ ఏదో అనబోతుంటే ద్రోణకి కాల్ వస్తుంది. వన్ మినిట్ అని కాల్ లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్తాడు. ఛీ, ఈ ఫోన్ ఇప్పుడే రావాలా అనుకుంటా ఓ ద్రోణ కోసం చూస్తుంది. కొద్దిసేపటికి ద్రోణ రావడంతో తన వైపు చూస్తుంది. అని ఏదో చెప్తున్నావు. అదేనండి ఆ రోజు, అదే మన యానివర్సరీ రోజు నైట్ అంటూ చెప్తుంటే, హనీ జరిగిపోయిన దాన్ని గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు? నేను అసలే చాలా అలసిపోయాను, పడుకో, తర్వాత మాట్లాడుకుందాం అని సైడ్కి తిరిగి పడుకుంటాడు. ద్రోణ అలసిపోవడం వల్ల ఇట్టే నిద్రపోతాడు. అన్వికి బాధగా అనిపిస్తుంది. తను కూడా సైడ్కి తిరిగి పడుకొని ఆలోచిస్తుంది. నేను ఎప్పుడు చెప్పాలనుకున్నా ఏదో ఒకటి అవుతుంది. లేదు పాపం ఈయన ఆఫీస్లో చాలా కష్టపడి వచ్చారు, టెండర్ కోసం చాలా కష్టపడుతున్నారు, ఈయనకి టెండర్ వచ్చాక ఫ్రీ అయ్యాక చెప్పాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది.